నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
నిన్ననే నిందితులని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. తేజస్విన్ తేజేశ్వర
తేజేశ్వర్ కట్ చేసుకుంటారు.
తేజేశ్వర్
తేజేశ్వర్
తేజేశ్వర్ చనిపోవడం చాలా బాధాకరం. ఇటువంటి సంఘటన గద్వాల ప్రాంతాల ప్రాంతంలో జరగడం కూడా దురదృష్టకరం. మళ్ళీ ఇటువంటి ఒక మ్యారేజ్ అయ్యి వన్ మంత్లోనే ఆ పిల్లవాని కడచేర్చే విధంగా ఆ పిల్లవాని అంటే తేజేశ్వర్ గారి భార్య, మరి అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు, ఆమె ప్రియుడు కలిసి హత్యకి ప్లాన్ చేసి హత్య చేయడం చాలా బాధాకరం. మళ్ళీ ఇటువంటి పునరావృతం కాకూడదు. రాష్ట్రానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా మళ్ళీ ఈ గద్వాల నియోజకవర్గం జరగడం బాధాకరం. ఖచ్చితంగా ఆ నిందితులను గౌరవ అంటే పోలీసులు ఇమ్మీడియట్గా ఆ కేసును ఛేదించి నిందితులు ఇమ్మీడియట్గా వితిన్ ఒక వన్ ఫోర్ ఫైవ్ డేస్లోనే ఆ కేసును ఛేదించడం పోలీసులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. గద్వాల్ పోలీస్కి, ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, సిఐ గారికి, ఆ సంబంధించిన ఎస్ఐలకి, ఆ టీంకి మొత్తం కూడా టీం వర్క్ చేసి ఇమ్మీడియట్గా స్పందించి ఆ పిల్లవాడు మిస్సింగ్ కేసుని మర్డర్ కావడం జరగడం జరిగింది. మళ్ళీ ఛేదించి ఆ నిందితులని నిన్ననే రిమాండ్కు తరలించడం జరిగింది. మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారికి గద్వాల నియోజకవర్గ ప్రజల తరఫున విన్నపం ఏమంటే, ఆ నిందితులకి ఇమ్మీడియట్గా శిక్ష పడే విధంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టుని ఇక్కడనే పెట్టించి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా వితిన్ సిక్స్ మంత్స్లో ఆ నేరస్తులకు శిక్ష పడే విధంగా చేయాలని నేను ప్రభుత్వానికి నేను విన్నవించుకుంటున్నాను. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందించాలి. నేను కూడా లెటర్ పెట్టడం జరిగింది నిన్ననే. అలా దాన్ని కూడా వారు స్పందించి ఇమీడియట్గా ఇక్కడ ఫాస్ట్ ట్రాక్ కోర్టును పెట్టాలని కోరుకుంటున్నాను.
పిల్లగాన్ని అయితే హాస్పిటల్ ఇష్టం లేదని ఇంత మేము మేమే పంపించి వాళ్ళ ఇంటికాడ వదిలిపెట్టి వస్తాం.
ఆ రోజు పంచాయతీ రోజు మురళనే పంచాయతీ చెప్పినాడు, లక్ష యాభై ఖర్చు అంటే ఎనభై వేలు కట్టించినారు. అమ్మ ఫోన్లో వాళ్ళ
ఆ రోజు కూడా చెప్పినాం, నీ ఇష్టం లేదంటే చెప్పు అన్నాం.
అన్న మాటనే తీసేసాము.
వాళ్ళమ్మ బాగా ఫోర్స్ చేసింది. దీనంటే ఇంకొకటి అంటే మనకు తెలిసింది ఏంటంటే, ఈ అమ్మాయి పెళ్ళైన వన్ మంత్ కూడా ఫిజికల్గా దగ్గరికి రాని పెట్టకుండా ఏమై ఏమైందంటే మీట్ అయ్యేటప్పుడు నేను పెళ్లి చేసుకున్నా కానీ నాకు అంత ఉండదు కావట్లేదు, నువ్వు అన్న ఏదైనా ఒకటి చేయి, లేకపోతే నేను ఉందని చెప్పేసి నేను ఫోర్స్ చేసింది. అమ్మాయి వన్ మంత్ టైం తీసుకుంది. మీ వన్ మంత్ నాకు ఎందుకు, నాకు వన్ రోజు కాదు పది రోజులు కాదు, వన్ మంత్ టైం తీసుకున్నాను.
అంటే పోయి వచ్చి మళ్ళీ పిల్లగానికి టార్చర్ బాగానే పెట్టింది.
పెళ్లి కాక ముందు కూడా బైక్ల మీద చాలా తిరిగినారు సార్. జంషెడ్పూర్ జమలమ్మ గుడికి, కర్నూలుకి అప్ అండ్ డౌన్ చేయడము, ఎంగేజ్మెంట్ అయినప్పటి నుంచి
అదంతా వచ్చింది ఆ అమ్మాయి అట్లా చేసింది.
చాలా సార్లు ఐదారు సార్లు ఫాలో చేస్తాం.
అంటే ఇప్పుడు ఇప్పుడు దీంట్లో ఏం జరిగిందంటే యాక్చువల్లీ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయింది కాబట్టి తేజస్ ఎన్ని రోజులు ఉన్నాడు. ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ కాకుండా ఉంటే ఎప్పుడో చంపేశారు.
అవును.
ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయింది కాబట్టి వీడు కూడా ఎక్కువ ఫోర్స్ చేయలేదు వాళ్ళని. వాళ్ళ మీద ఎంగేజ్మెంట్ అయినాక వాళ్ళు అడ్వాన్స్ అట్లా తీసుకోవడం జరిగింది.
కనీసం డెడ్ బాడీ కూడా మాకు కనిపించకుండా సార్, మీకు ఒకటే ఒక రిక్వెస్ట్ చేసుకుంటా సార్, రేపు ఫ్యూచర్లో కూడా ఇలాంటివి చాలా జరుగుతున్నాయి, అలాంటివి జరగకూడదు అంటే మీరు ఇప్పుడు కఠినాతి కఠినంగా శిక్షలు తీసుకోండి సార్.
ఇలా బాగా లేదమ్మా, మంచిగా ఫిక్సింగ్ కూడా బాగా ఫిక్స్ చేసిన వాళ్ళకి కనీసం హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం శిక్ష పడుతుంది వాళ్ళకి.
ఎందుకంటే
ఇలా ఫస్ట్ రాస్తాం, గ్రౌండ్కి వెళ్ళి ఎంబడబడే కరెక్ట్ చేపిస్తాం దాన్ని. ఎక్కడ కూడా చిన్నగా వాళ్ళకి మిస్గా ఇది గద్వాలకి చెడ్డ పేరు, ఇదేం మంచి పేరు కాదు.
సార్.
మాకు కూడా ఎంత ఈ గద్వాలు ఇటువంటి పనులు జరుగుతాయి అన్నట్టు సన్నగా పెట్టాము, కొద్దిగా చిన్నగా పెట్టాము. ఇదేంటో అందరికి బాధాకరమైన విషయం, ఎవరు కూడా దీన్ని సమర్థించరు.